ఆషాఢ మాసంలో బోనాలు. అసలు ఆషాఢ మాసంలో నేను మనం బోనాలు ఎందుకు చేయాలి, చేస్తే మనం ఏ రకంగా చేస్తాం, ఏ దేవతలను పూజ చేస్తాం, మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బోనాలు అంటే ఏంటి? భోజనాలని బోనాలు అంటాం. అంటే అమ్మవారికి బోనాలు పట్టుకెళ్తాం, అంటే అమ్మవారికి లంచ్ పట్టుకెళ్తాం, డిన్నర్ బాక్స్, లంచ్ బాక్సులు ఎలాగైతే మీ పిల్లలకి టిఫిన్ బాక్స్ ఎలా తీసుకెళ్తారో దాన్ని మనము బోనాలు అంటాం. సాక్షాత్తు మనకి అమ్మవారు ఆదిపరాశక్తి గ్రామ దేవతల రూపంలో ఈ బోన ఈ తెలంగాణలో ఆషాఢ మాసంలో మనం చేస్తాం. ఇది ఆ గ్రామదేవతల రూపంలో అమ్మవారు వెలిశారు. అమ్మవారిని దసరాకేమో ఆదిపరాశక్తి అయినటువంటి దుర్గాదేవి ఆరాధనలు, మహాలక్ష్మి, సరస్వతి, ఆ తర్వాత ఈ యొక్క పార్వతి, దుర్గా, వీళ్ళంతా హైయర్ గ్రేడ్ దేవతలు అనుకుందాం. వీళ్ళంతా కూడా ఏంటంటే మనకి గ్రామ దేవతలు, మనకి వితిన్ our రీచ్లో ఉండేటటువంటి, ప్రాక్సిమిటీ దగ్గరగా ఉండేటటువంటి దేవతలు. తెల్లారితే మనకి లోకల్ లీడర్స్ అనుకోండి, వాళ్ళేమో సీఎంలు పిఎంలు అనుకోండి, అంటే పవర్లో కాదు తేడా, అందరూ ఈక్వల్ పవర్. కానీ మనం చూడాల్సింది ఏంటంటే దగ్గరగా ఉంటారు మనకి. కాబట్టి ఈ తల్లుల్ని మనం ఏం చేయాలంటే మనం ఏదో ఒక నెల కేటాయించుకోవాలి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం కోసం. కాబట్టి తెలంగాణలో అధికంగా ఈ బోనాలు అనేటటువంటిది మనం ప్రారంభించాం. అలాగే ఆంధ్రాలో కూడా బోనాలు చేస్తాం, కాకపోతే దాన్ని బోనాలు అన్నాను, జాతర అంటాం. అమ్మవారికి సోమాలమ్మ తల్లి జాతర చేస్తాం, కర్ణమాంబ జాతర చేస్తామని రాజమండ్రిలో అంటాం. అట్లా అలా ఎవరి గ్రామాల్లో వాళ్ళు అంటాం. కాబట్టి ఇక్కడ ఏంటంటే మనము వేపాకు ఇవన్నీ కూడా వేస్తాం. అక్కడ గమనిస్తే ఒక కుండలో భోజనం పట్టుకెళ్తాం అమ్మవారికి, నైవేద్యాలు మీరు వండుకున్నవి తీసుకెళ్ళి అక్కడ అమ్మవారికి సమర్పిస్తాం. ఇవన్నీ ఎందుకు చేస్తాము అని అంటే పూర్వంలో కలరా, మసూచి ఇలాంటి వ్యాధులనేవి వచ్చేవి. అవి వచ్చినప్పుడు బ్లీచింగ్ పౌడర్ ఉండేది కాదు మనకి, ఉన్నా తెలియదు పాపం వేయడానికి. ఆ బ్లీచింగ్ పౌడర్ ఎలా ఏం చేస్తాం మనము, ఇలాంటి వైరస్లు బ్యాక్టీరియాలు మనకి రాకుండా మనం చుట్టూ గ్రామం చుట్టూ వేస్తాం. మున్సిపాలిటీ వాళ్ళు చూడండి, వాళ్ళు వేస్తారు ఎంప్లాయీస్ పాపం అంతా. సో ఆ విధంగా ఈ గ్రామ దేవతలు ఏం చేసేవారంటే ఊరి పొలిమేరల్లో వీళ్ళ యొక్క రక్షణా శక్తిని చూపించేవారు. వీళ్ళ జాతర చేయడం ద్వారా కొన్ని పదార్థాలన్నీ కూడా మనం వెళ్ళడము, వేయడము, అమ్మవారికి చక్కగా పసుపు, మెయిన్గా పూజలు చేసినప్పుడు పసుపు విపరీతంగా వాడతాం. పసుపు is antibiotic అది, కాబట్టి ఈ బ్యాక్టీరియా ఇవన్నీ కూడా తొక్కిపడేస్తుంది. అండ్ వెర్మిసెల్లాన్ కుంకుమలో కూడా ఈ యొక్క పసుపు అనేది కలిసి ఉంటుంది. సో మనకు దేవుడికి వేసేటటువంటి అగరబత్తీల పొగ, కర్పూరాలు, క్యాంఫర్ ఇవన్నీ కూడా వీటి వల్ల దీపాల వాసన, వీటి వల్ల క్రిములు కొన్ని చచ్చిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అందుకని ఆ గ్రామం గ్రామం మొత్తము యాంటీబయాటిక్గా చేయడం కోసం మనము ఈ జాతరలు అనేవి పెట్టుకున్నాం. అందువలన ఈ బోనాల్లో మనకి అమ్మవారు ఏం చేసే చేసేదంటే మనకి అంటుకునేటటువంటి ఈ మసూచి, ఇలాంటి కొలరా ఇలాంటివన్నీ కూడా తగ్గించేది. స్మాల్ పాక్స్ అండ్ ఇవన్నీ చదివేవాళ్ళం మనం, స్మాల్ పాక్స్, చికెన్ పాక్స్ అని. ఇవి డాక్టర్లకు చూపించకూడదు, మరి వీళ్ళే మందు అమ్మవారు వచ్చింది అని చెప్పి అప్పుడు అనేవారు. అది ఓకే, కానీ డాక్టర్లు చూపిస్తే తప్పే ఉంది. ఇప్పుడు when science, modern science advance అయినప్పుడు మీరేం చేస్తున్నారు? ఇంతకుముందు ఎద్దుల బళ్ళ మీద వెళ్ళేవారు, ఇప్పుడు ఫ్లైట్స్లో వెళ్తున్నారు, ట్రైన్స్ కూడా దాటిపోయింది. ఎందుకు మరి మీరు మోడర్న్ సైన్స్ని ఎందుకు వాడుతున్నారు? తర్వాత హోమియో వైద్యం చాలా మంచిది, బుత ఇది ఆయుర్వేదం మంచిది, ఇంగ్లీష్ మందులు మంచివి కదని వాళ్ళ ప్రచారాలు చేస్తారు ఆయుర్వేద డాక్టర్లు, హోమియోపతి డాక్టర్లు. వాళ్ళు అవన్నీ కూడా భూత వైద్యాలు అని చెప్పేసి అలోపతిక్ డాక్టర్స్ కాదు, మెడికల్ కౌన్సిల్స్ ఇవన్నీ కూడా అవన్నీ కూడా చాలామంది పబ్లిష్ అయినటువంటి ఎక్స్పర్ట్స్ ఇచ్చినటువంటి చదవండి. వాళ్ళు అలా వాళ్ళ బిజినెస్ని డెవలప్ చేసుకోవడానికి చెప్తారు. బట్ వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చిందనుకో ఎవరి దగ్గరికి వస్తారు? ఆయుర్వేదం మందులు వాడతారా మీరు, హోమియోపతి మందులు వాడతారా? హార్ట్ అటాక్ వచ్చి వచ్చినోడికి ఇమ్మీడియట్ అంబులెన్స్ తీసుకొని ఐసీయూ తీసుకొని you'll come to allopathy, you'll go for a surgery, you'll go for cardiac cardiology డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతారు. అంటే ఏంటంటే మనకి ఏ విధంగా అయితే ఈ మోడర్న్ సైన్స్ని వచ్చినప్పుడు దాన్ని హేళన చేయకూడదు. దాన్ని ఎలాగైతే మీరు సద్వినియోగం చేసుకుంటున్నారో ఆ విధంగా బ్లీచింగ్ పౌడర్స్ వేయండి ఊళ్ళల్లో, గ్రామాల్లో. ఆ తర్వాత ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. ఏన్షియంట్ సైన్స్ని మోడర్న్ సైన్స్ని బ్లెండ్ చేయాలి. కాబట్టి జగన్మాత అయినటువంటి పా ఈ అమ్మ పార్వతి యొక్క ప్రతిరూపాలే గ్రామ దేవతలంతా కూడా. వాళ్ళకి అన్ని రకాల నైవేద్యాలు అన్నీ కూడా పుట్టేళ్ళకు వస్తారు ఆడవాళ్ళంతా కూడా. కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు వచ్చి ఈ ఆషాఢ మాసానికి అమ్మవారికి రెస్పెక్ట్గా తమ ఇంటి పట్టపు రాణిగా, తమ ఇంటి ఆడబడుచుగా అమ్మవార్లకు పూజ చేస్తారు. ఈ గ్రామ దేవతలకు రెస్పెక్ట్ ఇచ్చేటటువంటి ఇదనమాట. మనకి మొదటి వారం హైదరాబాద్లో గోల్కొండ మనం చేస్తాం, ఇంకో వారం ఏదో సికింద్రాబాద్ అని పెట్టుకుంటాం, ఇంకో వారం అలా నాలుగు ఆదివారాలు ఐదు ఆదివారాలు వస్తే నాలుగు ఆదివారాలు మనం నాలుగు ప్లేసెస్లో చేయడం పరిపాటి. మనం చక్కగా అక్కడ వేపాకులు కడతాము, పసుపులు వేస్తాము, ఇవన్నీ కూడా వచ్చేటటువంటి క్రిముల్ని ఈ రకంగా అణిచేసేవారు పాత పాతకాలపు ప్రజలు. సో అది ఏదో అమ్మవారు మిరాకిల్ చేసినట్టుగా ఈ అమ్మవారి పూనకాలు ఇవి అవి వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా అవి మనం చదువుకున్న ఒక ప్రొఫెసర్గా నేను ఎంకరేజ్ చేయనవన్నీ కూడా I know. నేను అధర్వణ వేద పండితుడిని, బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం గురువుల దగ్గర, టీటీడీ గురువుల దగ్గర, మా భారతీ తీర్థస్వాముల వారి శృంగేరి పీఠాధిపతుల దగ్గర మేము చదివాం. వాళ్ళ డాడీ విధుశేఖరేంద్ర సరస్వతి జగద్గురువులు వాళ్ళ ఫాదర్ దగ్గర మేము చదువుకున్నటువంటి వాళ్ళం. కాబట్టి మూఢనమ్మకాలు, ఈ పూనకాలు అవి అవన్నీ పక్కన పెట్టేసేయండి. ఇక్కడ ప్రజలు ఈ అమ్మవారి పూజలు మనం చేస్తున్నప్పుడు చక్కగా అవన్నీ వేయడం వల్ల బ్యాక్టీరియా, వైరస్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ పోతాయి. అందువలన ఆ విధంగా స్మాల్ పాక్స్, చికెన్ పాక్స్ వచ్చినప్పుడు తప్పకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళాలా, వైద్యం చేయించాలా. లేకపోతే ఇన్ఫెక్షన్స్ చాలా మల్టిపుల్ కా ప్రాబ్లమ్స్ తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా అమ్మవారిని హ్రీంకారాసన గర్భితానలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం అంటూ పూజ చేయండి. అమ్మవారికి చేస్తే అన్ని జగన్మాతకే వెళ్తాయి. మరి మనం భద్రకాళికి చేస్తాం, వరంగల్ భద్రకాళి, వనదుర్గకి చేస్తాం, ఇలా రకరకాల ఎల్లమ్మ తల్లికి చేస్తాం మనం ఇక్కడ గోల్కొండలో మహాలక్ష్మి, ఇవన్నీ రూపాలన్నీ కూడా ఒకటే అమ్మవారి జగన్మాత పార్వతీ రూపాలు ఇవన్నీ. కాబట్టి bonalu చక్కగా చేసుకోండి. అమ్మవారు దీర్ఘాయుష్ని మీకు సకల కష్టాలని పోగొడుతుంది. వీళ్ళ వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు జరుగుతాయి. ఇళ్ల ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉన్నటువంటి వాళ్ళకి ఇళ్ళ ప్రాబ్లమ్స్ అయితే మీ భూముల కబ్జాలు అయితే అవన్నీ కూడా మీకు తిరిగి వస్తాయి. ఇది అది అని లేదు, అన్ని కోరికలు మీకు తీరిపోతాయి.